This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం UNISCAN Power Systems అధినేత అశోక్ కుమార్ గారిని కలవబోతున్నాము. వీళ్ళు ఒక సంస్థ తరపున, వీళ్ళ కంపెనీ తరపున ఒక అద్భుతమైన అవకాశం ఇస్తున్నారు. ఎవరు సోలార్ సిస్టమ్ పెట్టుకుంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తున్నారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
గతంలో నేను ఈ ఇండస్ట్రీకి రాకముందు చాలా ప్లాంట్స్ వర్క్ చూసేది. సోలార్ సిస్టమ్ పెట్టుకున్నాం కానీ మాకు పవర్ బిల్ ఎక్కువ వస్తుంది. సోలార్ సిస్టమ్ పెట్టుకున్నాం, మాకు మాడ్యూల్స్ పనిచేస్తలేదు. సోలార్ సిస్టమ్ పెట్టుకున్నాం, మాకు పవర్ బిల్ ఎక్కువ వస్తుంది, ఇన్వర్టర్ పనిచేయట్లేదు, అసలు ఎఫిషియన్సీ రావట్లేదు అంటారు. తీరా చూశాక నేను ఒక స్టడీలో ఏం తెలిసిందంటే సోలార్ సిస్టమ్ పెట్టుకోవడం ఎంతైతే ఇంపార్టెంటో సోలార్ సిస్టమ్స్ను O&M రూపకంగా అంటే మెయింటెనెన్స్ అనేది చాలా అవసరం. అంటే మెయింటెనెన్స్ అవసరం, AMC అవసరం, ఇన్సూరెన్స్ అవసరం. ఎస్పెషల్లీ ఇన్సూరెన్స్ గురించి చెప్పాలంటే మనము గృహ ఉపకరణాలు తీసుకుంటే ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ మన ఇంట్లో తీసుకుంటే టీవీకి కానీ, ఫ్రిడ్జ్కి కానీ, రెఫ్రిజిరేటర్కి కానీ, ఎనీ ఏసీకి కానీ లిమిటెడ్ వారంటీ అండి. 1 year, 2 year, 3 years వరకే. ఏదైతే ఇప్పుడు సోలార్ మన సిస్టానికి మన ప్రొడక్ట్ వారంటీ 5 years ఇస్తున్నాం. ప్రొడక్ట్ వారంటీ 5 years, ఇన్వర్టర్కు 10 years, modules replacement వచ్చి 12 years ఇస్తున్నాము. ఎఫిషియన్సీ వచ్చేసేసి 25 years ఇస్తున్నాం మాడ్యూల్స్ ఎఫిషియన్సీ. సోలార్ లైఫ్ వచ్చేసి 30 years. ఇంత ఎక్కువ లైఫ్ ఉన్న ప్రొడక్టు, ఇంత మనిక గల ప్రొడక్ట్కు ఇన్సూరెన్స్ లేకపోతే దానికి అర్థం ఏముంటుంది? రేపు పొద్దున ఏదో ఉపద్రవం వస్తుంటుంది, వచ్చి మాడ్యూల్ ఏదో అవుతుంటుంది, లేదా ప్లాంటే మొత్తం డిస్మెంటల్ అయిపోతుంది. సో దానికి మేము ఆలోచించి ఏం చేసినామంటే టాటా పవర్తో టైప్ అయి సోలార్ సిస్టమ్ పెట్టడంతో పాటు సోలార్ సిస్టమ్కి AMC కానీ O&M కానీ ఇన్సూరెన్స్, అంటే ఇన్సూరెన్స్ పార్ట్ చాలా ఇంపార్టెంట్. గతంలో ఏ కంపెనీలు ఇవ్వలే. సోలార్ కంపెనీకి ఇన్సూరెన్స్ స్టార్ట్ చేసింది మాత్రము టాటా పవర్ సోలార్ అండి. మేము టాటా పవర్ సోలార్తో మాట్లాడి మీరు మా సిస్టమ్స్ అన్నిటికీ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేయండి అన్నప్పుడు వాళ్ళు ఓకే చేసి మా సిస్టమ్తో పాటు గతంలో మేము ఇన్స్టాల్ చేసిన సిస్టమ్స్ కూడా వాళ్ళు ఇవ్వడానికి అంగీకరించారు. అంటే very nominal amount per kilowatt సుమారుగా 500 రూపీస్ తీసుకొని ఒక కిలోవాట్కు 1 year వరకు ఏమైనా కానీ ఎనీథింగ్ లైక్ మీకు థెఫ్ట్ జరిగినా కానీ, ఏదైనా థండర్ వచ్చినా కానీ, ఎనీ ఉపద్రవం వచ్చి మాడ్యూల్కి ఇబ్బంది అయినా కానీ వాళ్ళు రిప్లేస్మెంట్ ఇస్తున్నారు. 1 కిలోవాట్ నుంచి 1 మెగావాట్ వరకు కూడా ఇన్సూరెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేయడం వల్ల ఏంటంటే ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది అప్ టు 30 years వరకు దీని యొక్క పరిగణలో తీసుకొని మేము 30 years వరకు కూడా ఎవ్రీ ఇయర్ రెన్యువల్తో పాటు 30 years వరకు కూడా తీసుకోవడం జరుగుతుంటుంది. అంటే ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేసుకుంటూ పోతూ ఉండాలి. సో UNISCAN Power Systems ఒక టీము మేము ఎక్స్క్లూడింగ్ ఫర్ ఫైనాన్షియల్ సిస్టానికి like insurance, like liaisoning systems, like AMCకి, O&Mకి ఒక టీం అనేది ఏర్పడడం జరిగింది. ఆ టీం ఏంటంటే వాళ్ళ టీం యొక్క వాళ్ళు ఉద్దేశం లక్ష్యం ఏంటంటే మెయిన్ మా సిస్టంతో పాటు మేము ఇన్స్టాలేషన్ సిస్టమ్ పాటు మార్కెట్లో ఏం సిస్టమ్స్ ఉన్నాయి, ఎన్ని సిస్టమ్స్ ఉన్నాయి, ఏ బ్రాండ్తో ఉన్నాయి, ఎన్ని సంవత్సరాలతో ఉన్నాయి, వాళ్ళందరికీ కలవడం జరుగుతుంది. ఇన్ పర్సన్గా ఫోన్ చేయడం జరుగుతుంది. తెలుసుకొని మీకు ఏమైనా సర్వీస్ కావాలన్నా, అడిషనల్ సర్వీస్ ఏమైనా అవసరం పడుతుంటుందా, అవుతున్నప్పుడు మమ్మల్ని మీరు కాంటాక్ట్ చేయండి. మేము కొత్తగా ఇన్సూరెన్స్ అనేది ప్రవేశపెట్టించడం జరుగుతుంది. Uniscan power systems very nominal amount per కిలోవాట్కు 500 rupees, 3 కిలోవాట్కి తీసుకుంటే ఒక 1500 రూపీస్లో మీకు ఎంటైర్ 2,20,000 రూపీస్ వరకు కవర్ అవుతుంది. మీరు ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ఈ బెనిఫిట్స్ ఉన్నాయి అని వాళ్ళకి కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తే కస్టమర్ చాలామంది ముందుకు రావడం జరుగుతుంది. ఎగ్జిస్టింగ్ ప్లాంట్ కానీ మేము ఇన్స్టాలేషన్ ప్లాంట్ కానీ. సో ఇన్సూరెన్స్ తెలంగాణ సోలార్ ఎనర్జీ అసోసియేషన్గా ప్రజెంట్ మా వెండర్స్కి చెప్తున్నాను, మా ఇంటిగ్రేటర్స్కి చెప్తున్నాను, క్లయింట్స్కి చెప్తున్నాను, దయచేసి ఇన్సూరెన్స్ను మాత్రం మీరు నెగ్లెక్ట్ చేయకండి. ఇన్సూరెన్స్ అనేది ఎంతో ఉపయోగకరము. భవిష్యత్తులో మనం రాబోయే ఎనీ అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ కూడా దాని నుంచి సేఫ్టీ పొందొచ్చు. ఏదైనా థెఫ్ట్ లాంటి విషయంలో కూడా మనకు ప్లస్ పాయింట్ అవుతుంది, మనకు కవరేజ్ ఉంది. ఇన్సూరెన్స్కి వెళ్ళండి, ఆ తర్వాత ఓఎండ్ఎంకి వెళ్ళండి. ఓఎండ్ఎం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. చాలామంది ఏంటంటే మనము మన బాడీకి మనం ఇయర్లీ ఇన్సూరెన్స్ ఎట్లా తీసుకుంటామో హెల్త్ ఇన్సూరెన్స్, అలాగనే సోలార్ సిస్టమ్ కూడా చెకప్, సోలార్ చెకప్ అనేది మంత్లీ వన్స్ కానీ మనము సోలార్ ప్లాంట్కి మన మనిషిని పంపించేసి, మన ఇంజనీర్, సర్టిఫైడ్ ఇంజనీర్ని పంపించేసి సోలార్ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది, మాడ్యూల్స్ ఎలా ఉన్నాయి, క్లీనింగ్ ఉన్నాయా లేవా, జనరేషన్ పర్ఫెక్ట్గా వస్తుందా లేదా, మొబైల్ అప్లికేషన్ పనిచేస్తుందా లేదా, ఇవన్నీ వాళ్ళకి వివరించి చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఒక మా రిపోర్ట్ ఉంటుంది, వాళ్ళ గురించి ప్రతి మంత్ ఒక రిపోర్ట్ తీసుకోవడం జరుగుతుంది. UNISCAN పవర్ కిట్ అంటే ఒక UNISCAN అనేది ఇది ఎంటైర్ అదర్ బ్రాండ్స్ పీపుల్ కూడా వర్తిస్తుంది. ఎవరికైనా కానీ మేము అవకాశం ఇచ్చాం. ఈ సర్వీస్ అనేది ఎగ్జిస్టింగ్ ప్లాంట్స్కి ఉంటాయి, వేరే వాళ్ళు ఇన్స్టాల్ చేసిన ప్లాంట్స్కి ఉంటాయి, వేరే మేక్ ఉంటాయి, ఎగ్జిస్టింగ్ ఉంటాయి, కొత్త వాటికి కూడా ఉంటాయి. రెండు ఇస్తున్నాం, సర్వీసు, O&M, తర్వాత ఇప్పుడు ఇన్సూరెన్స్ కొత్తగా యాడ్ చేసాం.